నమస్తే, welcome to V B C news. తన కార్యకర్తల జోలికి వచ్చినా వారిని బెదిరించినా ఒక్కొక్కరి తాట తీస్తానని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. మండపేట టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తొలుత ఆయన చిలకలూరిపేట సభ కోసం మాట్లాడారు. తన జీవితంలో ఎప్పుడూ చూడలేని విధంగా చిలకలూరిపేటలో జన ప్రభంజనం చూడటం జరిగిందని, ఇది జగన్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతకు సాక్ష్యమని ఎమ్మెల్యే వేగుళ్ల అన్నారు. హైవేపై పదమూడు కిలోమీటర్ల దూరం ట్రాఫిక్ స్తంభించిందన్నారు. నేల ఈనిందా అన్నట్లు జనం లక్షలాదిగా తరలివచ్చారన్నారు. లక్షలాది మంది ప్రజలు సభకు రావడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు.
చూడలేదు ఇప్పటివరకు. లక్షలాది మంది. మరి అన్న నందమూరి తారక రామారావు చెప్పేవారు, నేల ఈనిందా ఆకాశాన్ని చిల్లిపడిందా అని. దానికి కొన్ని వందల రెట్లు జనాన్ని ఆ సభ దగ్గర మేము చూడడం జరిగింది. మరి ఎక్కడికెక్కడే ఆ ప్రజా ఉప్పెన ఒక తరంగంలా, ఒక సము ఒక సముద్ర తరంగంలా ఆ జనాన్ని చూస్తే నిజంగా ఒక ఆనందం, ఒక ఆశ్చర్యం. అంటే ఈ వైఎస్ జగన్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అని ఎవరికి వారే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చారంటే అది గొప్పతనం. ఒక పక్కన ఎలక్షన్ కోడ్ రా ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ యొక్క జగన్ గారి యొక్క రౌడీ బెదిరింపుల నుంచి, ఈ రాక్షస ప్రభుత్వం యొక్క బెదిరింపుల నుంచి బయటకు పడ్డామన్న ఆనందం అక్కడ వచ్చిన ప్రజల్లో కనిపించింది. మరి మేము తిరిగి వచ్చేటప్పుడు చూసాం, దగ్గర దగ్గర ఇది మన చిలకలూరిపేట నుంచి గుంటూరు రోడ్లో పదమూడున్నర కిలోమీటర్లు, అంటే మా మీటరు కారు మీటర్ ఆన్ చేసి చూస్తే పదమూడున్నర కిలోమీటర్లు బస్సులు, వాహనాలు, ఆటోలు అన్నీ కూడా మూడు పార్టీల జెండాలతో ఉన్నటువంటి వాహనాలు తప్ప వేరే లేవు. పదమూడున్నర కిలోమీటర్ నేషనల్ హైవే దిగ్బంధం అయి ఉంది. తర్వాత మళ్ళీ నాలుగు కిలోమీటర్లు మామూలుగా ఉంది, ఖాళీగా ఉంది. మరలా మూడున్నర కిలోమీటర్లు మళ్ళా ట్రాఫిక్ ఓన్లీ ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క వాహనాలతో మళ్ళీ జామ్ అయిపోయాం. ఏంటని చెప్పి పక్క తీసి అవి చేస్తే అడిగితే రెండో పక్కన ఉంటాం కాబట్టి మేము మీకు పోలీసు వాళ్ళకి వెళ్ళవట్లేదని ఎదరు జామ్ అయిందని, నిజమా కాదా, మాకు అక్కడ దాకా వెళ్ళాలని ఉంది అంటే మీటింగ్ అయిపోయాక కూడా. అంటే నిజంగా ఇది చాలా ఆశ్చర్యం. మీటింగ్ సభాస్థలి అయితే ఎప్పుడో నిండిపోయింది. మరి అక్కడ ఉన్న కొంతమంది పోలీసు వారి కుట్రతో ఆ మైక్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కంట్రోల్ చేయకుండా జనాన్ని మైకుల మీద కుదిరేస్తే కొంతసేపు ఇబ్బంది అవ్వడం విషయం కూడా మనం అందరం గమనించాం. ముఖ్యంగా ఎక్కడికెక్కడ పోలీసు వైఫల్యం, అంటే ఎలాగెళ్ళాలని కానీ లేదా ట్రాఫిక్ని కంట్రోల్ చేద్దామన్నా కానీ ఆలోచన వాళ్ళకి లేకుండా మరి ఉండటమైతే జనం ఏదో ఐదు వేల మంది పెట్టారని చెప్పి మరి న్యూస్లో చూసాం. ఐదు వేల మంది ఉన్నారో, ఐదు వందల మంది ఉన్నారో, లేకపోతే యాభై వేల మంది ఉన్నారో మాకు తెలియదు. కానీ ఎక్కడా కూడా వాళ్ళని బాధ్యతగా చేయడం లేదు ఈ రాక్షస ప్రభుత్వం.